Nellore జిల్లా కృష్ణపట్నం పెట్రెగస్ ఎన్జీసీ భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ కంపెనీల వద్ద స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ కృష్ణపట్నం పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ నాయకులు రాకాల వెంకటేశ్వర్లు, సర్పంచ్ వజ్రమ్మ, రాకాల కొండయ్య ఆధ్వర్యంలో వేలాది మంది యువత పంచాయతీ పాలక సభ్యులతో కలిసి కంపెనీ గేట్లు మూసివేసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు రాకాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఐదు శాతం స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని జీవో ఇచ్చిన సదరు కంపెనీలు అమలు చేయడం లేదన్నారు. పలుమార్లు యాజమాన్యాన్ని కలిసి విన్నవించినా వినిపించుకోలేదన్నారు. ఈ సందర్భంగా ఉదయం ఏడు గంటలకి ఆయా కంపెనీల గేట్లు మూసివేసి ఉద్యోగులను లోనికి పోనివ్వకుండా నాయకులు రాగాల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో యువత నిరసన తెలిపారు. నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పెట్రెగస్ ఎన్జీసీ భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ కంపెనీల వద్ద స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ కృష్ణపట్నం పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ నాయకులు రాకాల వెంకటేశ్వర్లు, సర్పంచ్ వజ్రమ్మ, రాకాల కొండయ్య ఆధ్వర్యంలో వేలాది మంది యువత పంచాయతీ పాలక సభ్యులతో కలిసి కంపెనీ గేట్లు మూసివేసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు రాకాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఐదు శాతం స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని జీవో ఇచ్చిన సదరు కంపెనీలు అమలు చేయడం లేదన్నారు. పలుమార్లు యాజమాన్యాన్ని కలిసి విన్నవించినా వినిపించుకోలేదన్నారు. ఈ సందర్భంగా ఉదయం ఏడు గంటలకి ఆయా కంపెనీల గేట్లు మూసివేసి ఉద్యోగులను లోనికి పోనివ్వకుండా నాయకులు రాగాల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో యువత నిరసన తెలిపారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్థానికులకు డెబ్బై శాతం ఉద్యోగాలు కల్పించాలని అన్ని పారిశ్రామిక కంపెనీలకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక జీవో తెచ్చి మరీ చెప్పడం జరిగింది. కానీ కృష్ణాపట్నం ఇండస్ట్రియల్ ఏరియాలో స్థానికులకి ఉద్యోగ అవకాశాలు లేక మేము చిన్న చిన్న పనులు చేసుకుంటూ, కూలి పనులు చేసుకుంటూ జ జీవనం సాగిస్తున్నాం. యువత చదువుకున్న డిగ్రీలు పట్టాలు చేతిలో పెట్టుకుని చదువుకున్న యువత ఈరోజు కూలి పనులకు పోతా ఉన్నారు. దీనికి కారణం స్థానికులు వచ్చి కంపెనీల కాడ కూర్చొని మాట్లాడి వాళ్ళ అర్జీలు ఇచ్చి వాళ్ళ రెజ్యూమ్లు బయోడేటాలు ఇచ్చి పోతా ఉన్నా కూడా కంపెనీల యాజమాన్యం పట్టించుకోకుండా ఉంది. గ్యాస్ కంపెనీ వల్ల నష్టపోయేది స్థానికులమే, కానీ ఉద్యోగాలు బయ బయట వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు, స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వట్లా. అదే కూలీ, హౌస్ కీపింగ్ వర్కులు, ఇవి కూడా ఇవ్వమంటే ఇవ్వట్లా, సెక్యూరిటీలుగా లోకల్ వాళ్ళకి ఇవ్వాలంట. ఇన్ని ఇబ్బందులు మా గురి గురి అవుతున్నాము. యాజమాన్యం వచ్చి మమ్మల్ని సంప్రదించి చేసింది ఏం లేదు, పంచాయతీ ఆఫీస్కి వచ్చి సంప్రదించి చేసింది ఏమీ లేదు. కాబట్టి మేము ఈరోజు యువత మొత్తం వచ్చి ధర్నా కూర్చుంటున్నాము. కంపెనీ యాజమాన్యం మా మాతో చర్చలు జరిపి మాకు సానుకూలంగా స్పందించేంత వరకు మేము ధర్నా కూర్చుంటాము.
పట్టణ పంచాయతీలో రెండు సంవత్సరాల నుంచి గ్యాస్ కంపెనీ తయారు రెడీ అవుతుంటే ఉద్యోగాలు అడుగుతుంటే పెట్రోల్ గ్యాస్ కంపెనీలో స్థానికులకు ఉద్యోగాలు అడుగుతుంటే సమాధానం చెప్పకుండా ఏ ఇస్తాం ఇస్తాం అని చెప్పి చెప్తానే ఉన్నారు. జనవరిలో ఇస్తా అన్నారు, అప్పుడు కూడా ఇవ్వలేదు. అందుకని స్థానికులకు ఉద్యోగాలు కల్పించలేదు కాబట్టి గ్రామస్తులు అందరం కలిసి ఈరోజు పెట్రో గ్యాస్ కంపెనీ కాడికి వచ్చి గేట్ కాడ ఎవరిని బానికుండా ఉండాల్సిన పరిస్థితి తీసుకొచ్చిందని.
ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, స్థానిక యువత డిమాండ్ ఇది. గత రెండు సంవత్సరాల నుంచి ఈ పెట్రో గ్యాస్ ఎన్జీసీ కంపెనీ ఇక్కడ తయారైంది కృష్ణపట్నం వద్ద. అనేక మంది యువత కృష్ణపట్నం పంచాయతీలో కానీ చుట్టుపక్కల స్థానికులు కానీ ఉద్యోగాలు కావాలని, మాకు ఉద్యోగాలు కల్పించాలని కంపెనీ చుట్టూ పలుమార్లు తిరిగి వాళ్ళ యొక్క రిజ్యూమ్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఇదిగో అదిగో అని చెప్పి గత రెండు సంవత్సరాలుగా యువతని తప్పుదారి పట్టిస్తూ ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అని చెప్పి వాళ్ళని ఖాళీగా పెట్టారు. ఈ రోజు నుంచే ఇక్కడ నిరసన తెలిపి మాకు యువతకి ఉద్యోగాలు కల్పించాలని ఇక్కడ భారీ సంఖ్యలో యువత రావడం జరిగింది, నిరుద్యోగ యువత. ఆ నిరుద్యోగ యువతకు మద్దతుగా గ్రామస్తులు, సర్పంచులు, ఉప సర్పంచులు, పెద్దలు, గ్రామ కాపులు అందరూ తరలి వచ్చి మా యొక్క పిల్లలకి ఉద్యోగాలు కల్పించాలని, ఇది మా డిమాండ్ అని, మీరు మా దగ్గర కంపెనీ పెట్టి ఆ ఉద్యోగాలు కల్పించకపోతే ఇది ఇది చాలా తప్పుగా మేము భావించాల్సి వస్తుందని చెప్పి మీరు తక్షణం ఇప్పటికైనా సరే రేపటి నుంచి మా యొక్క స్థానిక యువతని ఉద్యోగాలు తీసుకొని పర్మనెంట్గా ఉద్యోగాలు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
పిల్లలు ఫస్ట్ నుంచి చదివించుకున్నది ఎందుకంటే చుట్టుపక్కల కంపెనీలు వస్తున్నాయి, మా భూములు తీసుకున్నారు, మా పిల్లలకి మాకు ఉద్యోగాలు కల్పిస్తారు అనే ఉద్దేశంతో ఉన్నా లేకపోయినా పిల్లల్ని కష్టపడి చదివించుకున్నారు. కానీ స్థానికంగా చుట్టుపక్కల మండల స్థాయిలో కానీ మండల చుట్టుపక్కల గ్రామాల్లో పిల్లలకి ఎవ్వరికీ ఉద్యోగాలంటూ కల్పించడం లేదు. నిరుద్యోగాలుగానే మిగిలిపోతున్నారు. మా కంపెనీలు వస్తాయి, మా పిల్లలకి ఉద్యోగాలు కల్పిస్తారని ఎంత ప్రయత్నిస్తున్నా కంపెనీ వాళ్ళు కంపెనీలు అయితే పెట్టుకోవడానికి భూములు అయితే సేకరించి కంపెనీలు అయితే కట్టుకుంటున్నారు, కానీ ఉద్యోగాలు కల్పించే విషయంలో మాత్రం మమ్మల్ని మైనస్ చేస్తున్నారు. సర్పంచ్ గారు ఎంత పోరాడుతున్నా వెంకటేశ్వర అన్న గారు అసలు సమాధానం లేదు. బయట స్థానికులు సరే చెప్పట్లేదు, కనీసం గ్రామ పంచాయతీ సర్పంచ్కి కూడా చెప్పరా? అంటే అతనికి సంబంధం లేదా? అతని నాయకులు కదా? అసలు ఎందుకు మీరు అంత ఇదిగా మాట్లాడుతున్నారు? అసలు ఎందుకు లెక్క లేకుండా చేస్తున్నారు? గ్రామ సర్పంచ్ పని లేకుండా ఏ సంబంధం లేకుండానే మీరు కంపెనీలు నడుపుతారా? బయట నుంచి వచ్చిన మీకు అంత ఇది ఉంటే స్థానికులుగా మాకు లేదా అని తెలియ తెలియపరచడానికే మేమందరం ఇక్కడికి ఈరోజు రావడం, ధర్నాకి ధర్నా చేసి మా మా నిరుద్యోగుల్ని ఉండే పిల్లలందరికీ ఉద్యోగాలు కల్పించాలని అందరూ ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది.